హాయ్ అండి, నమస్తే. నేను మీ Sudha. Welcome back to Sudha thinks. మేము మొన్న సండే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అత్త మా కోసం ఆలు కుర్మా చపాతీ చేసింది. అక్కడ నేను వీడియో తీశాను, చూడండి. ఆలు కుర్మా ఫస్ట్ మిల్ మేకర్ అంతా ఉడకబెట్టుకుంటుంది. ఆలు కూడా పక్కన పెట్టేసింది ఉడకబెట్టేదానికి. ఆలు ఉడికిపోయాయి, తీసేస్తుంది పక్కకి. చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టుకుంది, కొంచెం సేపు నానుతుందని. ఆలు ఉడికిపోయాయి. ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకుంటుంది. చపాతీ పిండి అన్నీ ఇంకా ఉండలు చేసేసుకుంది. ఉల్లిపాయలు కట్ చేసేసుకుంది. ఇప్పుడు ఆలు అవంతా పొట్టు తీసేస్తుంది పైన. ఇంకా ఆలూని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటుంది. ఆయిల్ పోసి ఇంకా అవన్నీ వేసుకుంది. బిర్యానీ ఆకు, లవంగాలు, ఉల్లిపాయలు వేసేసింది. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపించింది. సాల్ట్ వేసుకుంటుంది, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసి బాగా వేపిస్తుంది. కొంచెం కరివేపాకు, 2 స్పూన్స్ 3 స్పూన్స్ పెరుగేసుకుంది. కొంచెం గ్రేవీ కన్సిస్టెంట్లో రావాలంటే పెరుగు కొద్దిగా వేసుకోవాలి కదా, అందుకని పెరుగు వేసుకుంది. లోపు చపాతీ కాల్స్తుంది పక్కన.